దేహీ నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అర్జున, సర్వప్రాణుల దేహములందు శోభించు ఆత్మను చంపుటకు వీలుపడదు. కనుక సర్వప్రాణులను గూర్చియు నీవు దుఃఖింప పనిలేదు. స్వధర్మం అపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్శ్రేయో న్యత్ క్షత్రియస్య న విద్యతే. నీ స్వధర్మమును గాంచినను నీవు యుద్ధ విషయమున చలించవలసిన పని లేదు. క్షత్రియునకు ధర్మయుద్ధము కంటేను శ్రేయమైన కార్యం వేరొకటి లేదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారం అపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. పార్థ, అప్రయత్నముగా ప్రాప్తించునట్టిది స్వర్గమునకు తెరిచిపెట్టిన వాకిలి వంటిదియునగు ఈ యుద్ధము పుణ్యాత్ములైన క్షత్రియులకే లభించును. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్త్వధర్మం కీర్తించ హిత్వా పాపం అవాప్స్యసి. ధర్మయుతమైన ఈ యుద్ధమును నీవు చేయకుండినచో స్వధర్మమును కీర్తిని పోగొట్టుకొనుటయేగాక పాపమును కూడా పొందెదవు. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. లోకులు నీ యొక్క అపకీర్తిని శాశ్వతముగా చెప్పుకొందురు. మాననీయునకు అపకీర్తి కన్నను మరణమే మేలు. భయాద్రణాత్ ఉపరతం మన్స్యంతే త్వాం మహారథః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. ఇంతవరకు నిన్ను గొప్పగా గౌరవించిన మహారథులకు నీవు చులకనయగుదువు. నీవు భయం వలన యుద్ధమును మానినట్లు వారు భావింతురు.